హలో హాయ్ అండి, welcome to D K free job information. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ ongc నుంచి అయితే కొత్తగా అయితే పోస్ట్ అయితే వచ్చాయండి. Oil and Natural Gases Corporation Limited అండి ఇది. దీన్ని చూసుకున్నట్లయితే మనకి రెండు వేల ఆరు వందల ఇరవై మూడు పోస్టులు అయితే వచ్చాయండి. దీంట్లో టెన్త్ వాళ్ళకి, అదేవిధంగా ఇంటర్ ఇంటర్ చేసిన వాళ్ళకి, ఐటీఐ చేసిన వాళ్ళకి, డిప్లొమా చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా. ఈ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అండి, ఇప్పటికే అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మనకి దీనికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నవంబర్ సిక్స్ వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పటికే అప్లికేషన్స్ అయితే అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మనం తొందరగా అయితే అప్లై చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా ఇంకా అదేవిధంగా చెప్పాలంటే దీనికి ఎటువంటి ఎగ్జామ్ కానీ ఎటువంటి ఫీజు అయితే లేదండి. అందరికీ ఈ జాబ్స్ అయితే ఫ్రీ అండి, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. మనకు ఈ దా ఈ జాబ్కి ఫ్రీ అప్లై చేసుకోవచ్చు అండి. మనకు టెన్త్ క్లాస్లో కానీ, ఇంటర్లో కానీ, డిగ్రీలో కానీ వచ్చినటువంటి మార్క్స్ని బట్టి వాళ్ళైతే మన షార్ట్ లిస్ట్ అయితే చేస్తారండి. చేసిన తర్వాత మనకైతే ట్వెల్వ్ మంత్స్ అయితే మనకి ట్రైనింగ్ పీరియడ్ అయితే ఉంటుందండి. ట్వెల్వ్ మంత్స్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్లో మనకైతే స్టైఫండ్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ apprentice చేసిన వాళ్ళైతే బిఏ లేదా బీకామ్, బీఎస్సీ, ఈ విధంగా బీటెక్ వాళ్ళకి మనకి స్టైఫండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండు వేల మూడు వందలు అయితే స్టైఫండ్ ఉందండి. అదేవిధంగా ఎవరైనా త్రీ ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళకైతే వాళ్ళకి ఇక్కడ స్టైఫండ్ చూసుకున్నట్లయితే పదివేల తొమ్మిది వందలు అయితే పదివేల తొమ్మిది వందలు అయితే ఉందండి ఇక్కడ. అదేవిధంగా ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రేడ్ అప్రెంటిస్ అండి ఇది. దీన్ని చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్ టెన్త్ మరియు అదేవిధంగా ఇంటర్ అండి. ఇది చూసుకున్నట్లయితే మనకు ఎనిమిది వేల రెండు వందలు అయితే స్టైఫండ్ అయితే ఉందండి. అదేవిధంగా ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇక్కడ ఐటీఐ ఐటీఐ చేసిన వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇక్కడ తొమ్మిది వేల ఆరు వందలు అయితే స్టైఫండ్ అయితే ఉందండి. ఇది మనకి కంప్లీట్గా ట్వెల్వ్ మంత్స్ అయితే ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఆ ట్రైనింగ్లో అయితే మనకి స్టైఫండ్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండదు, ఎటువంటి ఫీజు అయితే వీళ్ళేమి తీసుకోవట్లేదండి. మనకి కంప్లీట్గా ఫ్రీ అండి ఇది, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడైతే మనం చూసుకోవచ్చు అండి. ఇక్కడ టోటల్ పోస్టులు చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు వేల ఆరు వందల ఇరవై మూడు పోస్టులు అయితే ఉన్నాయండి ఇక్కడ ఇక్కడైతే చూసుకోవచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ కిందకి స్క్రోల్ చేసి చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి ఏజ్ లిమిట్ అండి. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకి పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే, అంటే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయితే ఉండాలండి. ఈ దీంతో పాటు మనకు జనరల్ క్యాండిడేట్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని మొత్తం twenty seven twenty seven years వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు అయితే అయితే అప్లై చేసుకోవచ్చు అండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ లైబ్రరీ లైబ్రరీ అసిస్టెంట్ అనేది, దీన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ టెన్త్ అండి, మినిమం టెన్త్ క్లాస్ ఉన్నట్లయితే మనం దీనికైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మెకానికల్ ఆటో ఎలక్ట్రానిక్స్ అయితే ఉందండి ఇక్కడ. దీనికి మనకు ఐటీఐ అయితే చేసి ఉండాలండి, ఐటీఐ ఎలక్ట్రానిక్స్ అయితే చేసి ఉండాలి. అదేవిధంగా కింద computer operator and program assistant అయితే ఉందండి ఇక్కడ. దీన్ని కూడా ఐటీఐ ఉండాలి, అదేవిధంగా కంప్యూటర్ అయితే ఉండాలండి. దీనికి చూసుకొని ఇక్కడైతే కంప్లీట్గా అయితే వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. కంప్లీట్గా చూసుకొని మీకు ఏ స్ట్రీమ్లో అయితే మీరు ఐటీఐలో మీరు చేసి ఉంటారో దానికైతే మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయండి. దానికి సంబంధించి దానికి దానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి, మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి మీరైతే అప్లై చేసుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఇక్కడ డిగ్రీ వాళ్ళకు కూడా ఉన్నాయండి. ఇక్కడ డిగ్రీ వాళ్ళు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఇక్కడ బీకామ్ అని, ఇక్కడ ఇంకా బీఎస్సీ అని, ఇక్కడ చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. దానికైతే మీరు మీ క్వాలిఫికేషన్ బట్టి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అండి. అది లొకేషన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ స్టేట్ల వరకు అయితే వీళ్ళు ఇచ్చారండి. ఇక్కడ మనకి రాజమండ్రి జోన్కి అయితే మనం వస్తామండి. ఇక్కడ మన తెలుగు వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ కృష్ణ, అదేవిధంగా ఈస్ట్ గోదావరి అండ్ వెస్ట్ గోదావరి వాళ్ళు ఇక్కడైతే ఈ లొకేషన్స్ ఉన్నాయండి. మనకి పోస్టింగ్ అయితే ఇక్కడ పడుతుందండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి.